అందరికీ నమస్కారము. మామిడికాయ పప్పు అనగానే మామిడికాయ ఉంటేనే పప్పు చేసుకోవాలి అన్నట్టు ఉంటుంది. ఇలా మనకు మామిడికాయల సీజన్లో మనము ఏ ఏ పచ్చడి పెట్టుకున్నప్పుడైనా చెక్కు తీసి కొన్ని పిక్కలు స్వీట్కు వాడినప్పుడైనా ఇలా పిక్కలన్నీ కొంచెం గుజ్జు ఎక్కువ ఉంచి మనము ఎండబెట్టేసుకుంటే ఇలా మనకి ఎండిన పిక్కలు అయితే రెడీ అయిపోతే ఇవి మనం ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ చల్లేసుకొని ఎండబెట్టేసుకోవాలి. మనం పప్పులో వేసే ముందు శుభ్రంగా కొంచెం వాటర్ పోసి కడిగి పారబోసి మళ్ళీ కొన్ని వాటర్ పోసి ఒక 5 నిమిషాలు నానబెట్టేసామంటే మళ్ళీ మనకు మామిడికాయ పచ్చి మామిడికాయ వేసినంత టేస్ట్ వస్తుంది. పిక్కలు కూడా అంత గుజ్జుతోటి మనం పప్పులో తింటూ ఉంటే చాలా జ్యూస్ వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. ఇలా మనం పప్పు అంటే ఎప్పటికి అందరం చేసేదే. కందిపప్పు అయితే కడిగేసి శుభ్రంగా గంగవాయల కూర కూడా కడిగి అందులో వేసేసి ఈ పిక్కలు 5 నిమిషాలు నానినాయి. మనం ఆ వాటర్ పారబోయకూడదు, ముందు కొన్ని వాటర్ పోసి కడిగేసుకోవాలి. మళ్ళీ వాటర్ ఈ వాటర్ పప్పులోనే పోసేసుకోవాలి, పారబోయకుండా. మంచిగా నానిపోయినాయి. మనకు పిక్కకున్న గువం అంతా ఇట్లా ఇప్పుకుంటా ఉన్నది, తెలుస్తుంది నానినాక. ఏది వేస్ట్ కాదు, మనం చేసుకోవాలి కానీ ఓపిక ఉండాలి కానీ సీజన్లో తిన్నట్టు తినచ్చు, సీజన్ కానప్పుడు కూడా. ఇలా ఈ పిక్కలు అయితే 5-6 వేసాము, 6 వేసాము. చాలా చాలా టేస్ట్ ఉన్నది, పులుపు కూడా సరిపోయింది ఈ పప్పుకు. ఈ పిక్కలు వేసేసి గంగాయల కూర వేసిన తర్వాత పప్పులో మనం కొంచెం సాల్టు, పసుపు, కారము వేసిన తర్వాత ఇలా ఒక్క మిరపకాయ ఉంటే వేసాం, పచ్చిమిర్చి ఉంటే పచ్చిమిర్చి వేసుకోవచ్చు. ఇలా మంచిగా రుద్దేసుకొని కొంచెం పప్పు, గంగాయల కూర 2 వంతులు, మనకు ఒక 6 పిక్కలు, ఈ పులుపు సరిపోయింది మనకు. దానికి పిక్కలకు మనము ఏదన్నా చేసుకున్నప్పుడు గువ్వ ఉంచాలి. పిక్కలు అవసరం లేదు అన్నప్పుడు గువ్వ ఉంచి ఎండబెట్టుకున్నామంటే మంచి పని చేస్తాయి. ఇక తాలింపు అంటే జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఎల్లిపాయలు, కరివేపాకు, కొంచెం పసుపు, ఇంగు ఉంటే ఇంగు వేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇలా పిక్కలు అయితే అస్సలు వేస్ట్ కావు. మనకు మామిడికాయ పచ్చి మామిడికాయ పులుపే వస్తుంది. మంచిగా అలా ఎండబెట్టేసుకొని ఒక జాడీలో ఎత్తి పెట్టుకున్నామంటే ఒక డబ్బాలో మనకు చలికాలంలోనైనా వానాకాలంలోనైనా ఇలా పప్పుకు పనిచేస్తాయి. మనకు మామిడికాయ పిక్క వరుగులతోటి పప్పు రెడీ అయిపోయింది, గంగాయల కూర పప్పు. లైక్ చేయండి, షేర్ చేయండి.